రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు డిసెంబర్ 6 నుండి జనవరి 8, 2025 వరకు సమావేశాలు నిర్వహించనున్నట్లు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. గ్రామస్థాయిలో భూమి తగాదాలు, రీసర్వే అవకతవకలను పరిష్కరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మండలంలో ఒక గ్రామంలో రోజుకు ఒకసారి సమావేశాలు జరుగుతాయని, చిన్న గ్రామాల్లో ఒక పూట, పెద్ద గ్రామాల్లో రోజంతా ఈ సభలు నిర్వహించబడతాయన్నారు. తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్, గ్రామ వీఆర్ఓ, మండల సర్వేయర్ వంటి అధికారులు సమావేశాల్లో పాల్గొంటారన్నారు. అవసరమైతే ఇతర శాఖల అధికారులను కూడా పిలుస్తారని, ప్రతి మండలానికి డిప్యూటీ కలెక్టర్ పర్యవేక్షణాధికారిగా వ్యవహరిస్తారని తెలిపారు. గత ప్రభుత్వంలో భూముల అక్రమాలను కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సభల ద్వారా సమస్యలను పరిష్కరించడమే లక్ష్యమని తెలిపారు. ప్రజలు తమ సమస్యల డాక్యుమెంట్లు, దరఖాస్తులు తీసుకురావాలని, రసీదు ఇవ్వబడుతుందని చెప్పారు. 45 రోజుల్లో సమస్యల పరిష్కారం ఉంటుందని స్పష్టం చేశారు. సభల అనంతరం రాష్ట్ర స్థాయిలో పర్యవేక్షణ టీం ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారం పరిశీలించి నివేదిక అందజేస్తుందని తెలిపారు. గ్రామ స్థాయిలో ప్రజలు సమస్యలు పరిష్కరించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా గ్రామ సర్పంచులు కానివ్వండి, గ్రామంలో ఉన్న పెద్దలకు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, దయించి నేను చెప్పింది పూర్తిగా వినండి, ఈ అవకాశాన్ని వినియోగించుకోని చెప్పి మీ అందరిని కోరుకుంటున్నాను. ఇక్కడే కాదు, నర్సీపట్నం నియోజకవర్గం కాదు, రాష్ట్రం అంతా కూడా నేను పిలుపునిస్తున్నాను. ఇది మంచి అవకాశం మనకి. చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సులు పెడుతున్నారు. అది రేపు 6వ తారీఖు నుంచి, ఈ నెల 6వ తారీఖు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఇది రోజుకొక గ్రామంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయమని చెప్పి చంద్రబాబు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కలెక్టర్ గారు, ఆర్డీఓలు, తహసీల్దారులు ప్రతి గ్రామంలో కూడా రోజుకొక గ్రామమే, ఆ గ్రామంలో ఈ సదస్సు ఏర్పాటు చేస్తారు. ఈ సదస్సు తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత గవర్నమెంట్లో భూములు ఆక్రమించుకున్నారు, గవర్నమెంట్ భూములు ఆక్రమించుకున్నారు, చెరువులు ఆక్రమించుకున్నారు, దేవాదాయ శాఖ భూములు ఆక్రమించుకున్నారు. తర్వాత మీ భూములు కూడా మీకు తెలియకుండా కంప్యూటర్లో మార్చేశారు. మీకు తెలియదు ఆ విషయం. మీ భూములు మీ పేర్లు ఉంటే ఉన్నప్పటికీ కూడా కంప్యూటర్లో ఆన్లైన్లో మార్చేశారు. ఇవన్నీ చాలా అన్యాయం చేశారు. చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. అంచేత నేనేమన్నానంటే, ఇది మంచి అవకాశం కాబట్టి ఇటువంటి అన్యాయం జరిగిన వాళ్ళు, ఆన్లైన్లో పేర్లు మార్చేసిన వాళ్ళందరూ కూడా ఈ సదస్సుకు వెళ్ళండి. ఆ సదస్సులో తహసీల్దార్ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు, సంబంధిత విఆర్ఓ గారు, ఇటువంటి ఆఫీసర్లు అందరూ కూడా ఆ సదస్సుకు వస్తారు. అంతేకాకుండా మండల సర్వేయర్ గారు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారి, మరి అందరూ కూడా సదస్సులో ఉంటారు. అంచేది మీరు మీకు జరిగిన అన్యాయాన్ని ఒక కాగితం మీద రాసి వివరంగా రాయండి. ఏదో చిన్న రెండు లైన్లు రాయడం కాదు. ఏ అన్యాయం జరిగింది, ఎలా జరిగింది, ఎవరు అన్యాయం చేశారు, ఇవన్నీ కూడా కాగితం మీద రాసి మీరు ఆ సదస్సుకు వెళ్ళి మీరు ఇచ్చినట్లయితే ఆ కాగితం ఇచ్చిన తర్వాత 45 రోజుల్లో మీ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంచేత ఈ అవకాశం మంచి అవకాశం, దీన్ని మీరు వినియోగించుకోండి, అశ్రద్ధ చేయొద్దు. తర్వాత వచ్చి నేను పెట్టలేదు సార్, చేయలేకపోయింది సార్ అంటే మేమేం చేయలేము. అంటే ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి మీ గ్రామంలో సదస్సు ఎప్పుడు పెడుతున్నారో మీకు తెలుసుకొని, మీకు తెలియకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మీ గ్రామం ఎప్పుడు వస్తారో చెప్తారు. పేపర్లో కూడా ఏ రోజు ఏ గ్రామం వస్తుందో చెప్తారు, మీ నాయకులు కూడా చెప్తాం. ఆ సదస్సులో మాత్రం ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి మీకు న్యాయం జరిగే విధంగా మీరు పాల్గొవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే అన్ని పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అన్ని పార్టీ నాయకులు నేను కోరుకున్నానంటే ఇది రాజకీయాలతో సంబంధం లేదు, రైతులకు అన్యాయం జరగకూడదని ఉద్దేశం. అంచేత నాయకులు కూడా మీ గ్రామంలో ఎవరైనా అన్యాయం జరిగితే వాళ్ళు తీసుకొని వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం నాయకులందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much.